ప్రస్తుతం ప్రపంచం మొత్తం యుద్ధాలతో సతమతమవుతుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మరో యుద్ధం ప్రారంభం కానున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే రష్యా ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభమై మూడో ఏడాదిలోకి అడుగుపెట్టింది. గత తొమ్మిది నెలలుగా ఇజ్రాయెల్ గాజాపై భీకరదాడులు చేస్తుంది. అయితే గాజాలో తమ యుద్ధం చివరి దశకు చేరుకుందని చెప్పిన నెతన్యాహు తమ నెక్స్ట్ టార్గెట్ లెబనాన్ అని ప్రకటించారు. గాజాలో యుద్ధం ముగియగానే లెబనాన్ పై దాడులు కొనసాగిస్తామన్నారు. తాజాగా ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో Hezbollah కమాండ్ మృతి చెందడంతో మిలిటెంట్ గ్రూప్ దాడులకు తెగబడింది. ఇజ్రాయెల్ సైనిక స్థావరాలను టార్గెట్ గా చేసుకుని దాడులు చేసింది. దీంతో త్వరలో ఈ రెండు దేశాల మధ్య ప్రచ్ఛన్న యుద్ధం ప్రారంభం కాబోతుందనే సంకేతాలు వెలువడుతున్నాయి.
గతేడాది అక్టోబర్ నుంచి గాజాపై ఇజ్రాయెల్ యుద్ధం చేస్తోంది. ఈ యుద్ధంలో హమాస్ మిలిటెంట్లు సహా వేలాది మంది సామాన్య పౌరులు ప్రాణాలు కోల్పోతున్నారు. అయినప్పటికీ ఇజ్రాయెల్ దాడులు కొనసాగిస్తూనే ఉంది. ఈ నేపథ్యంలో హమాస్కు మద్దతుగా లెబనాన్ మిలిటెంట్ ఆర్మీ ఇజ్రాయెల్పై దాడులు చేస్తోంది. దీంతో ఇజ్రాయెల్ అటు హమాస్తోనూ ఇటు Hezbollah మిలిటెంట్ గ్రూప్తోనూ యుద్ధం చేస్తోంది. కొద్ది రోజుల నుంచి ఇజ్రాయెల్ లెబనాన్ మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకుంటున్నాయి. ఇజ్రాయెల్ Hijbolla యుద్ధంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇజ్రాయెల్ చేసిన వైమానిక దాడుల్లో Hezbollah senior commander Mohammad Nameh Nazir ప్రాణాలు కోల్పోయారు. అజీజ్ గ్రూప్నకు కమాండర్గా ఉన్న నజీర్ చనిపోయినట్టు Hijbolla గ్రూప్ ధృవీకరించింది. లెబనాన్లోని టైర్ నగరంలో ఇజ్రాయెల్ సేనలు భీకర దాడులు చేశాయి. క్షిపణులతో ఐడీఎఫ్ విరుచుకుపడింది. ఈ దాడిలో నజీర్ సహా పలువురు Hijbolla మిలిటెంట్లు చనిపోయారు. దీంతో ఇరు వర్గాల మధ్య మరోసారి ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. నజీర్ మృతికి ప్రతీకారంగా ఇజ్రాయెల్ సైనిక స్థావరాలను టార్గెట్గా చేసుకుని రెండు వందలకు పైగా రాకెట్లు, ఇరవైకి పైగా ఆత్మాహుతి డ్రోన్లను Hijbolla ప్రయోగించింది. గాజాలో పోరు ప్రారంభమైన తర్వాత ఈ గ్రూపు జరిపిన అతిపెద్ద దాడుల్లో ఇది ఒకటని Hijbolla గ్రూప్ ప్రకటించింది. లెబనాన్ భూభాగం నుంచి కొన్ని రాకెట్లు ఇజ్రాయెల్లోకి ప్రవేశించాయని, చాలా వాటిని కూల్చేసినట్లు ఇజ్రాయెల్ ఆర్మీ తెలిపింది. Hijbolla దాడులతో అప్రమత్తమైన ఇజ్రాయెల్ క్షిపణులను కూల్చివేయడమే కాకుండా దక్షిణ లెబనాన్ ప్రాంతంపై విరుచుకుపడింది. రామియోహ్, హూలా పట్టణాల్లోని ఆ గ్రూపు మిలిటరీ నిర్మాణాలపై పెద్ద ఎత్తున దాడులు జరిపింది. హూలాపై జరిగిన దాడిలో ఒకరు మృతి చెందినట్లు లెబనాన్ తెలిపింది. అయితే Hijbolla గ్రూప్నకు ఇరాన్ ఆయుధాలు సరఫరా చేస్తున్నట్టుగా ఆరోపణలొస్తున్నాయి. అయితే ఇటీవల Hijbolla గ్రూప్పై ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం ఇజ్రాయెల్ లక్ష్యం మొత్తం హమాస్ పైనే ఉంది. భవిష్యత్తులో గాజా నుంచి ఇజ్రాయెల్కు ఎలాంటి ముప్పు ఉండకూడదని భావిస్తున్న నెతన్యాహు హమాస్ను పూర్తిగా అంతం చేయాలని కంకణం కట్టుకున్నారు. అందులో భాగంగానే గాజాను సర్వనాశనం చేసేందుకు సిద్ధమవుతున్నారు. తొమ్మిది నెలలుగా సాగుతున్న గాజా యుద్ధంలో దాదాపు ముప్పై ఏడు వేల మందికి పైగా పాలస్తీనియన్లు ప్రాణాలు కోల్పోయినా లెక్క చేయకుండా దాడులు చేస్తూనే ఉన్నారు. అయితే ఇప్పుడు గాజాలో తమ లక్ష్యం నెరవేరబోతోందని నేతన్యాహు ఇటీవల ప్రకటించారు. ఇక నుంచి తాము hijbolla గ్రూప్పై ఫోకస్ పెడుతున్నామంటూ నేతన్యాహు కీలక ప్రకటన చేశారు. ప్రస్తుతం గాజాలో యుద్ధం చివరి దశకు చేరుకుందని, అక్కడ ఇజ్రాయెల్ సేనలు విజయం సాధించబోతున్నాయని తెలిపారు. గాజాలో యుద్ధం ముగిసిన వెంటనే తాము లెబనాన్ సరిహద్దుపై దృష్టి పెడతామన్నారు. తమపై దాడులు చేస్తున్న hijbolla గ్రూప్పై తాము దాడులు చేస్తామని హెచ్చరించారు. నేతన్యాహు ప్రకటనతో ఇప్పుడు మరో యుద్ధం ప్రారంభం కానున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే గాజాలో మారణ హోమం సృష్టించిన ఇజ్రాయెల్ సేనలు ఇప్పుడు లెబనాన్పై దాడికి తెగబడితే ప్రపంచం మరో విధ్వంసాన్ని చూసేందుకు సిద్ధపడాలని పలు మానవతా స్వచ్ఛంద సంస్థలు చెబుతున్నాయి. గాజాలో దాడుల కారణంగా అక్కడ మానవతా సంక్షోభం నెలకొంది. ఇజ్రాయెల్ దాడులను నిలువరించాలని ప్రపంచ దేశాలు ఒత్తిడి తెస్తున్నా ఇజ్రాయెల్ మాత్రం వెనక్కి తగ్గడం లేదు. గాజాలో తమ యుద్ధ లక్ష్యం నెరవేరే వరకు దాడులు కొనసాగిస్తామని నేతన్యాహు పదే పదే చెప్తున్నారు. అయితే గాజాలో యుద్ధం ముగిసిన వెంటనే లెబనాన్పై దాడులు ప్రారంభిస్తామని చెప్పడంపై ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. గాజాలో ఇజ్రాయెల్ సేనలను నిలువరించేలా hijbolla క్షిపణులు, డ్రోన్లతో దాడులు చేస్తున్నాయి. దీంతో హమాస్ తర్వాత తమ టార్గెట్ hijbolla అని నేతన్యాహు ప్రకటించడంతో ఇప్పుడు లెబనాన్ ప్రత్యక్ష యుద్ధానికి సిద్ధమవుతోంది. ఈ నేపథ్యంలో లెబనాన్పై ఇజ్రాయెల్ చేసే దాడిపై అమెరికా ఏజెన్సీ సంచలన నివేదికను విడుదల చేసింది. లెబనాన్పై పరిమిత దాడి చేసేందుకు ఇజ్రాయెల్ సిద్ధమైనట్లు తెలుస్తోంది. దక్షిణ లెబనాన్లో ఐదు నుంచి పది కిలోమీటర్లు బఫర్ జోన్ను ఏర్పాటు చేసి హిజ్బుల్లాను పూర్తిగా అంతం చేయాలని ఇజ్రాయెల్ భావిస్తోంది. hijbolla దాడులను నిలువరించేందుకు దక్షిణ లెబనాన్లోని బింట్ జెబెల్, ఐతారున్ సరిహద్దు గ్రామాలను స్వాధీనం చేసుకోవాలని భావిస్తోంది. దీంతో లెబనాన్ సైతం యుద్ధ ప్రణాళికలను సిద్ధం చేసుకుంటోంది. ఐడీఎఫ్ స్థావరాలను టార్గెట్గా చేసుకుని ఇప్పటికే డ్రోన్లు, క్షిపణులను ప్రయోగిస్తున్న hijbolla గ్రూప్ కొత్త లాంచింగ్ ప్యాడ్లను రూపొందించింది. ఇదిలా ఉండగా వెస్ట్ బ్యాంక్లోని భూభాగాలను ఇజ్రాయెల్ స్వాధీనం చేసుకుంటోంది. ఇటీవల దాదాపు పన్నెండు పాయింట్ ఏడు చదరపు కిలోమీటర్ల భూభాగం కోసం ఆదేశాలు జారీ చేసింది. గత మూడు దశాబ్దాల్లో ఈ స్థాయిలో భూ ఆక్రమణకు ఇజ్రాయెల్ ఉత్తర్వులివ్వడం ఇదే తొలిసారని ఇజ్రాయెల్ గ్రూప్ పీస్ now తెలిపింది. మార్చిలో ఎనిమిది చదరపు కిలోమీటర్లు, ఫిబ్రవరిలో రెండు పాయింట్ ఆరు చదరపు కిలోమీటర్లు భూభాగాన్ని ఇజ్రాయెల్ తన ఆధీనంలోకి తెచ్చుకుంది. ఇప్పుడు ఏకంగా పన్నెండు పాయింట్ ఏడు చదరపు కిలోమీటర్లు స్వాధీనం చేసుకునేందుకు సిద్ధమవుతోంది.